గ్రౌండ్స్లో కర్రసాము నేర్పిస్తున్నారు కదా. లాస్ట్ వీడియోలో మనం ఫస్ట్ స్టెప్ అండ్ బేసిక్ నేర్చుకున్నాం. ఈ వీడియోలో ఫోర్ స్టెప్ మరియు చేయి రొటేట్ చెప్తారు. ఇది ఎలా చేయాలో నేర్చుకుందాం.
1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. ఇప్పుడు బ్యాక్ స్టెప్. 1, 2, 3. తల్లి రివర్స్ తిరిగావు. ఓకే. 1. కర్ర ఇటు పెట్టు, కర్ర ఇటు వైపు పెట్టు.
1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2.
ఇదమ్మా, ఇలా తెచ్చుకొని ఈ మండ ఇలా వెనక్కి ఇలా వాల్చి, చూసావా, వాల్చావా కర్ర? చేతిని ఇలా తిప్పుకొని మళ్ళీ ఇగో ఇలా రావాలి. మన పాదాల కింద ఇలా కర్ర రావాలి, ఇలా రావాలి. ఇలా వచ్చి మళ్ళీ చెయ్యి వెనక్కి ఇలా వాల్చి మళ్ళీ ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇలా రావాలి. ఎక్కడ క్రాస్ రాకూడదు, అలా తీసుకోవాలి. అలా చాలా స్పీడ్ పెట్టండి. అలాగా ఇగో ఇలా తెచ్చి ఇలా వాల్చాలి. ఇలా తెచ్చి ఇగో ఇలా తెచ్చి ఇలా వాల్చాలి. అలాగ వాల్చి కొద్దిగా స్పీడ్ పెట్టండి, అంతే. ఇది ఇలా చేయాలి. మనం ఎంత దగ్గరికి తీసుకుంటే అంత కర్ర కనిపిస్తుంది. మనం అంత స్పీడ్గానే తిప్పుకోవచ్చు ఇలాగా. ఓకేనా? ఇప్పుడు చేయి రొటేట్ చెప్తాను, సింగిల్ చేయి రొటేట్ చెప్తాను.
ఇలా తెచ్చి 1 2, ఈ సైడ్ లెఫ్ట్ 2, కాళ్ళు లేపి, కాళ్ళు లేపి, మళ్ళీ 1 2 1 2, అలా చిన్న స్పీడ్ పెట్టండి. 1 2 1 2 1 2 1 2 1 2 1 2. నాలుగు అడుగుల మీద ఎలా తిప్పాలనేది ఇప్పుడు చూపిస్తాను, చూడండి. చూడమ్మా, ఇదో 1 2 3. ఇప్పుడు లెఫ్ట్ 1 2 3. చూడండి, ఇలా తెచ్చుకొని 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. చిన్న స్పీడ్ పెట్టండి. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3.
గ్రౌండ్ లో Karrasamu Kurma సార్ క్లాసులు అవుతున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.